నమస్కారం, లోకల్ కేబుల్ వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తలు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభాన్ని నివారించి కార్మికులకు ఉపాధి కల్పించాలనే డిమాండ్తో సిరిసిల్ల కార్మిక సంఘం నాయకులు చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలిశారు. హైదరాబాద్లోని సెక్రటేరియట్లో మంత్రిని కలిసి వస్త్ర పరిశ్రమ స్థితిగతులను వివరించి ఆసాములకు కార్మికులకు ఉపాధి కల్పించాలని వినతిపత్రం సమర్పించారు. తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆసాముల సమన్వయ కమిటీ సిఐటియు ఆధ్వర్యంలో మాజీ శాసనమండలి సభ్యులు చెరుపల్లి సీతారాములు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి Kurapati Ramesh, Telangana powerloom workers union రాష్ట్ర అధ్యక్షులు మూషం రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, సిరిసిల్ల రవీందర్, అశోక్, పోరల్ల రమేష్, మండల రాజు, సిరిమల్ల సత్యం తదితరులున్నారు.
అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఈ ప్రభుత్వం ఇంతవరకు ఇంకా ఆర్డర్స్ ఇవ్వలేదు. ఈ ఆర్డర్స్ లేకపోవటం ఒకటి, అదేవిధంగా గత బకాయిలు రాకపోవటం ఒకటి. ఈ రెండు కారణాల చేత దాదాపు 20,000 మంది కార్మికులు బజారున పడ్డారు, పని లేకుండా ఉన్నారు, పస్తులుండే పరిస్థితి ఉన్నది. దీంతో పాటు ఈ రంగం మీద ఆధారపడినటువంటి అనేక మంది పని లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కూడా ఆకలి చావులకి, ఆత్మహత్యలకి సిరిసిల్ల కేంద్రంగా ఉండేది. కానీ కాలక్రమేణా అనేక పోరాటాల ఫలితంగా కార్మికులు కొన్ని హక్కులు సాధించుకున్నారు, పని సాధించుకున్నారు, అంతవరకు కొంత ఉపయోగం జరిగింది. కానీ ఇటీవలి కాలంలో మాత్రం మళ్ళీ రోడ్డున పడినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందుకని ఈ విషయంలో నిన్న సిరిసిల్లలో పెద్ద ఎత్తున ధారణా కార్యక్రమం, మానవహార కార్యక్రమం జరిగింది. ఈ విషయాన్ని ఈరోజు చేనేత శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసి మేమంతా మెమోరాండం ఇవ్వటం అనేది జరిగింది. ఆయన వెంటనే జయేష్ రంజన్ ఐఏఎస్తో మాట్లాడాడు. మాట్లాడి వెంటనే వీళ్ళకు పని కల్పించాలి, అదేవిధంగా ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి అన్ని రకాల వస్త్రాలని వీళ్లకు అందించాలని జీవో కూడా ఇచ్చినాం. అయితే అది అమలు చేయటం కోసం మా ప్రయత్నం మేము చేస్తాం. అదేవిధంగా బకాయిలకు సంబంధించినటువంటి విషయం కూడా మేము రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ విషయం సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. మేము సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఈ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పటం అనేది జరిగింది. మా వైపు నుంచి కూడా మేము చెప్పాము, అయ్యా మొదలు పని కల్పించండి, ఆర్డర్ ఇవ్వండి, బకాయిలు రిలీజ్ చేయండి. గత ప్రభుత్వం అనే పేరు పెట్టి కార్మికుల పొట్టన నష్టం చేయాల్సినటువంటి అవసరం లేదు, కార్మికులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని మేము మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. వారు స్పందించారు. వెంటనే జయేష్ రంజన్ ఐఏఎస్ గారితో మాట్లాడటం అనేది జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది జరిగింది. సీఎం గారితో కూడా మాట్లాడి సమస్య త్వరగా పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చటం జరిగింది. వారికి మేము ధన్యవాదాలు చెబుతున్నాం. సమస్య త్వరగా పరిష్కారం కావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
ఆధ్వర్యంలో నిన్న నేతన్నల ఆకలి కేక కార్యక్రమాన్ని సిరిసిల్ల నగరంలో నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని ఆ సిరిసిల్ల ప్రాంతంలో కార్మికులు గొంతెత్తి వినిపించినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పవర్లూమ్ కార్మికులకి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. గత ప్రభుత్వం కూడా తమకు ఇచ్చినటువంటి ఆర్డర్స్కి బకాయిల్ని వెంటనే చెల్లించకపోవడం, అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఆ బకాయిల్ని చెల్లించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. దానికి తోడుగా ప్రభుత్వ రంగ సంస్థలకు కావాల్సినటువంటి వస్త్రాలని అక్కడ ఉన్నటువంటి కార్మికులకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకి ఆర్డర్స్ ఇవ్వకపోవడం మూలంగా ఈరోజు కార్మికులకి ఉపాధి లేనటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకే ఈ ప్రభుత్వాన్ని ఈరోజు హైదరాబాదులో చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్ గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి పౌర్ణమి కార్మికులకి, ప్రభుత్వ రంగ సంస్థలకి ఉన్నటువంటి ఆర్డర్స్ మొత్తం సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వాలి అని ఈ సందర్భంగా మంత్రి గారికి విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా యారన్ సబ్సిడీ డబ్బులు, అదేవిధంగా చేనేత పౌర్ణమి రంగానికి సంబంధించినటువంటి సబ్సిడీలు మొత్తం వెంటనే విడుదల చేసి ప్రభుత్వ రంగ సంస్థలకు కావలసినటువంటి వస్త్రాల ఉత్పత్తిని ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ద్వారా ఉత్పత్తి చేయించి ఉపాధి కల్పించి మెరుగైన వేతనాలు ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని మంత్రి గారిని కోరడం అనేది జరిగింది. మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. వెంటనే ఆర్డర్స్కి సంబంధించినటువంటి జీవోను కూడా విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పటికి కనుక ఆర్డర్స్ ఇవ్వకపోతే, బకాయిలు కనుక చెల్లించకపోతే మంత్రి గారు ఈరోజు హామీ ఇచ్చారు, చెల్లిస్తాం, అదేవిధంగా ఆర్డర్స్ ఇస్తామని. వారు మాటని గౌరవంగా మేము స్వీకరించి సమస్య పరిష్కరిస్తారని ఆశతో మేము ఉన్నాం. అదేవిధంగా సమస్య కనుక పరిష్కరించకపోతే నిన్న నిర్వహించినటువంటి నేతన్న ఆకలి కేక అనే కార్యక్రమం అనేది అదొక ప్రారంభం మాత్రమే.
దక్షిణ కాశీ శైవక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జరగనున్న మహాశివరాత్రి జాతర ఏర్పాట్లను ఆలయ ఈవో కృష్ణప్రసాద్ అధికారులతో కలిసి పరిశీలించారు. మార్చి 7 నుంచి 9 వరకు 3 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి జాతరను వైభవోపేతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేస్తున్నామని అన్నారు ఈవో. జాతరకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారి సౌకర్యార్థం మంచినీటి వ్యవస్థ, క్యూ లైన్లు, ప్రసాదాల వితరణ, పారిశుద్ధ్యం, పార్కింగ్ మొదలైన పనులను పరిశీలించారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి జడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు విద్యార్థి దశలో మంచి పౌరులుగా ఎదుగుదలకు పాఠశాల తోడ్పడుతుందని, మంచి మార్కులు సాధించడమే కాకుండా నలుగురిలో మంచి పౌరులుగా సమాజంలో గౌరవం, గుర్తింపు తెచ్చుకోవాలని విద్యార్థులకు ఉపాధ్యాయులు సూచించారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మణరావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చట్ట సమ్మయ్య, ఉపాధ్యాయులు శ్యామయ్య, జ్యోత్స్న, శంకర్, ప్రతిమ, చంద్రశేఖర్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విద్యార్థులు కష్టపడి చదివి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆకాంక్షించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మనుమర్ల శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండల కేంద్రంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఆశిస్తున్న ఉట్ల వరప్రసాద్ విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ గైడ్లు అందించారు. ధూళికట్ట పిఎస్సిఎస్ చైర్మన్ పుల్లూరు వేణుగోపాలరావు ప్యాడ్లు సమకూర్చారు. కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జూలపల్లి మండల మాజీ అధ్యక్షుడు హనుమాల శ్రీనివాస్, సమరగాని సాయి గౌడ్, నెరవట్ల హనుమయ్య, నెరవట్ల తేజ, రాజు, బెజ్జంకి సంతోష్, నెరవట్ల రాజవ్వ, సుశీల, రవి, మల్లయ్య, ఉమాపతి, మనోజ్, చరణ్ విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరి దగ్గరికి అంతెందుకురా, మొత్తం ముఖాలు.
ఎంపీ టికెట్ రావాలని కోరుకుంటూ, మరి అలాగనే దీంతో పాటుగా మరి మా పుల్లూరు వేణుగోపాలరావు గారు మరి 10th నుంచి 7th వరకు చదువుకునే పిల్లలకు తన వంతుగా కృషిగా ప్యాడ్లు ఇవ్వాలని ఒక ఆశయాన్ని, సంకల్పం, మరి ఏదైతే అంబేద్కర్ కలలుగన్న విద్య అనేది అందుబాటులో ఉండాలని వీరిద్దరి కోరిక మేరకు మరి వీళ్ళు ఆర్థిక పరంగా సహకరించిన సందర్భంగా మరి ఇక్కడున్న విద్యార్థులకు మేము గైడ్స్ను మరి ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేయడానికి ఈ కార్యక్రమానికి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి మా ఎస్సీ కాలనీ దళిత సంఘాల నాయకులు, మరి మా సోదరి సోదరుమణులందరూ స్పందించి మరి వీళ్ళు సహకారం చేసినందుకు మా కులం తరపున అందరం మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని పులిషేరుకుంట మైసమ్మ ఆలయం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా 3 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా ₹1,00,000 వ్యయంతో ఏర్పాటు చేసిన హైమాస్ లైట్లను కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. ఆలయం వద్ద రాత్రి వేళ అసౌకర్యంగా ఉందని ఆలయ కమిటీ తెలపగానే నిధులు మంజూరు చేసిన నాయకులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎల్ల బాలరెడ్డి, ఎంపీసీ సభ్యుడు శ్రీనివాస్, పిఎస్సిఎస్ చైర్మన్ అన్నం రాజేందర్ రెడ్డి, రంజాన్ నరేష్, ఉచ్చిడి బాలరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు బండారి సత్తయ్య, రాజు, మైసయ్య, నల్ల నర్సయ్య, కాంగ్రెస్ కార్యకర్తలు తలారి నరసింహులు, మాదర్ సనీల్, తాడెపు కొమరయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎనుకుంటుండుగా నేను. కానీ పెద్ద మనిషి అధ్యక్షునివి, కొబ్బరికాయ కొట్టు.
లోపల కోపం ఉన్నది అవే.
జై మైసమ్మ, జై మైసమ్మ.
అట్లా వెనకకు రా రమేష్. కొమరన్న రా అందరు.
నన్ను చేస్తున్నారు.
ఆన్ చేయరు. అత్తను ఇటు చూడే.
వాళ్ళైతే ఆన్ చేస్తే స్వీట్లు గిట్ల పెట్టేది.
అనుకున్నా.
పులిచేరుకుంట మైసమ్మ తల్లికి.
మామిడి తోటలోకి వస్తున్నాం.
ఈ రోజు కొంచెం లైట్ ఇచ్చినట్టు.
దేవుని ఆధ్వర్యంలో.
చేరుకుంట మైసమ్మ తల్లి ఉత్సవాలకు మేము అడగానే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నీళ్ళ బాలన్న గారు మిగతా వారందరూ సహకరించి ఇటు ఉత్సవాలకు ఐమస్ లైటు ఇవ్వడం జరిగింది. వారికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
స్వామి.
అంటే ఎన్ని రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాం?
3 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. రేపు యజ్ఞము, ఎల్లుండి పోషమ్మ బోనాలు, 3 తారీఖు నాడు మైసమ్మ బోనాలు జరుగుతాయి. ఇటు కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరుతున్నాం.
కేంద్రంలోని పుల్చేరుకుంట వద్ద గల మైసమ్మ తల్లి ఉత్సవాలు రేపటి నుండి ప్రారంభమై 3వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు గుడి కమిటీతో పాటు ముస్తాబాద్ ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా ఇటు ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా గుడి కమిటీ వాళ్ళు ఐమాస్ లైట్ కావాలని అడగగానే కేకే మహేందర్ అన్న గారు ఎస్డిఎఫ్ ఫండ్లో ఇట్టి ఐమాస్ లైట్కు 1,00,000 రూపాయలు కేటాయించి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఏలా బాలన్న గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ముస్తాబాద్ ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ముస్తాబాద్ మండల కేంద్రంలోని పులిసేరుగుంట కట్ట మైసమ్మ ప్రథమ వార్షికోత్సవము 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తామని చెప్పడం, మరి 1వ తారీఖు 2, 3 రోజుల పాటుగా ఉత్సవాలు నిర్వహించడం, మరి దానికి ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామ ప్రజలందరూ కూడా హాజరై మరి ఇట్టి ఉత్సవాలను బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని అందరికి తెలియజేస్తూ, మరి కట్టమైసమ్మ దేవాలయం వద్ద మరి రాత్రి వేళ చీకటిగా ఉంది అని చెప్పడం, గుడి కమిటీ సభ్యులందరూ కూడా వచ్చి మాకు చెప్పడం ద్వారా మరి వెంటనే మేము స్పందించి మరి ఎస్డిఎఫ్ నిధుల ద్వారా ఈ 1,00,000 రూపాయల లైట్ను వేయించడం జరిగింది. మండలం కేంద్రంతో పాటు మరి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి మండలంలోని అన్ని గ్రామాలకు పూర్తిగా మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జు కేకే మహేందర్ రెడ్డి గారు ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు కావాలనో అక్కడికి దాదాపుగా ఎన్ఆర్జీఎస్తో పాటుగా మరి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా మరి 2 కోట్ల రూపాయలను మరి ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్ముందు కూడా ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటు మండలంలోని ప్రతి గ్రామాన్ని కూడా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అవసరమో వాటిని మాకు తెలియజేస్తే ప్రభుత్వం ద్వారా అన్నిటి కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.